ప్రముఖ జానపద గాయని మైథిలి ఠాకూర్ పొలిటికల్ ఎంట్రీ ఇవ్వబోతున్నారా? అవుననే సమాధానం వినిపిస్తోంది. బీహార్ రాష్ట్రానికి చెందిన మైథిలి ఠాకూర్ త్వరలో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ నుంచి పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు సమాచారం. ఢిల్లీలో మైథిలి ఠాకూర్ ను బీహార్ బీజేపీ ఇన్ఛార్జ్ వినోద్ తబ్డే, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి నిత్యానంద్ రాయ్ కలిశారు. ఈ సందర్భంగా మైథిలి ఆమె తండ్రితో అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసే అంశంపై చర్చించినట్లయితే వార్తలొస్తున్నాయి. ఇందుకు సంబంధించిన ఫోటోలను వినోద్ తండే తన ఎక్స్ లో పోస్ట్ చేశారు. మైథిలి బీహార్ కుమార్తె అని సంబోధించారు. అంతేకాకుండా రాష్ట్రానికి రావాలని స్వాగతించారు. దీంతో మైథిలి ఠాకూర్ పొలిటికల్ ఎంట్రీపై విస్తృతంగా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇక మైథిలి ఠాకూర్ ప్రతిభను ప్రధాని మోదీ కూడా ప్రశంసించారు. మైథిలికి బీజేపీతో మంచి సంబంధాలున్నాయన్నారు. పైగా మైథిలి బీహార్లోని మధుబని నియోజకవర్గం అని కూడా అన్నారు. ఈ నియోజకవర్గంలో మైథిలి ఫ్యామిలీకి మంచి పేరుందన్నారు. ఈ నేపథ్యంలో మధుబని లేదా అలీఘర్ నియోజకవర్గం నుంచైనా పోటీ చేయాలని నేతలు చర్చించినట్లు వర్గాలు పేర్కొంటున్నాయి. 1995లో లాలూ ప్రసాద్ యాదవ్ అధికారంలో ఉన్నప్పుడు మైథిలి ఠాకూర్ కుటుంబం ఢిల్లీకి మకాం మార్చింది. ప్రస్తుతం మైథిలి ప్రముఖ గాయని, సోషల్ మీడియాలో మంచి గుర్తింపు సంపాదించింది. దీంతో ఆమెను తిరిగి బీహార్ రావాలని ప్లాన్ చేస్తుంది. మాతా శబరిపై మైథిలి ఠాకూర్ ఒక పాట పాడినందుకు జనవరి 2024లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రశంసించారు. అయోధ్యలో రామాలయం ప్రారంభోత్సవం సందర్భంగా మైథిలి పాటలో ఒకదాన్ని పంచుకుంటూ ఇలా రాశారు. అయోధ్యలో ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా దేశవ్యాప్తంగా ఉన్న నా కుటుంబ సభ్యులకు శ్రీరాముని జీవితం, ఆదర్శాలకు సంబంధించిన ప్రతి ఘటన గుర్తు చేస్తుందంటూ ఆమె భావోద్వేగానికి గురయ్యారు.